రాష్ట్రంలో అంతటా కూడా ఇటు కాంగ్రెస్ ఏదైతే మున్సిపాలిటీ ఎలక్షన్ ఉందో దాంట్లో అయితే ఆల్మోస్ట్ కాంగ్రెసే కైవసం చేసుకోవడం జరిగింది. కానీ ఈ రాష్ట్రం అంతా చూసుకుంటే విభిన్నంగా కరీంనగర్ కనబడుతుంది. కరీంనగర్లో మాత్రం నిన్న నిన్న మొన్న చూసుకుంటే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ ఇక బీజేపీ రాబోతుంది అని కూడా క్లారిటీ వచ్చింది. కాకపోతే నిన్న రాత్రి జరిగిన పరిణామాలు అయితే అటు కాంగ్రెస్ బీజేపీ కాంగ్రెస్ బీజేపీ అన్నట్టు కొట్లాడుతున్నారు. ఇప్పుడైతే బీజేపీ అభ్యర్థి ఒక అతను, స్వతంత్ర అభ్యర్థి ఇద్దరు కూడా ఇద్దరు ఇప్పుడు మేయర్ పీఠంకి ఎదురు చూస్తూ ఉన్నారు. మరి అది ఎవరికి వస్తుంది ఏంది అనేది కూడా చూద్దాం. ఇప్పుడు ఆల్మోస్ట్ అటు కాంగ్రెస్కి ఇటు బీజేపీకి కూడా అంటే మంచి ఫిగరే ఉంది. కాకపోతే అక్కడ విష విషయ విషయం ఏంటంటే బీజేపీకి ఆల్మోస్ట్ ఎడ్జ్ ఉంది. ఇంకోటి ఏంటంటే బీఆర్ఎస్ ఏదైతే బీఆర్ఎస్ వాళ్ళు కొంతమంది ఉన్నారో వాళ్ళు ఎవరికి సపోర్ట్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు సపోర్ట్ చేసిన వాళ్ళే మేయర్ పీఠం అనేది ఎక్కబోతున్నారని కూడా నిన్నంతా చర్చ అయితే జరిగింది. క్యాంప్ ఆఫీస్లో హడావిడి జరిగింది, అంతా కూడా జరిగింది. సో ఇవాళ మార్నింగ్ నుంచి ఈవినింగ్ వరకు కూడా కౌన్సిలర్లు అయితే ఏంది లేదంటే కార్పొరేటర్లు అన్ని ప్రమాణ స్వీకారాలు ఉంటాయి మధ్యాహ్నం వరకు. మధ్యాహ్నం తర్వాత అంటే లంచ్ బ్రేక్ తర్వాత ఈ మేయర్ని ఎన్నుకునే ప్రక్రియ అయితే స్టార్ట్ అవుతుంది. మరి ఈ ప్రక్రియలో బీఆర్ఎస్ పోటీ చేస్తుందా చేయదా, అంటే పాల్గొంటుందా పాల్గొనదా అంటే హండ్రెడ్ పర్సెంట్ పాల్గొనమని కూడా వాళ్ళు బైకాట్ చేయడం జరిగింది. అంటే మేము ఎవరికి మద్దతు ఇవ్వము, అటు బీజేపీకి ఏమో ఇటు కాంగ్రెస్కి ఏమని కూడా బయటకు వచ్చే ఆలోచనలో వాళ్ళు ఉన్నారంటే ఆల్మోస్ట్ బయటకు కూడా వచ్చారు అని సమాచారం. ఇక ఇక్కడ నుంచి హైదరాబాద్ నుంచి అయితే కార్పొరేటర్లు పెద్ద ఎత్తున బీజేపీ వాళ్ళందరూ కూడా మెయిన్ మెయిన్ క్యాండిడేట్లు అందరూ కూడా కరీంనగర్ చేరుకుంటున్నారు. నిన్ననే మా నిన్న చూసాం, నిన్న మొన్న చూసాం కరీంనగర్లో చాలా హాట్ హాట్గా కూడా మన ఎవరు బండి సంజయ్ గారు మాట్లాడడం జరిగింది. ఈ పీఠానికి కనుక అంటే మేయర్ పీఠానికి కనుక ఎవరైనా అడ్డొస్తే బిడ్డ జాగ్రత్త, మంచిగా ఉండదు, మీకు ఐదు రెండు వేల ఐదు వందల రుణమా రెండు వేల ఐదు వందల మహిళకి ఇస్తా అనేది, లేదంటే ఇంకోటి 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 అని అన్ని బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. మరి ఇన్ని రోజులు ఎందుకు గుర్తుకు రాలేదు ఈ బండి సంజయ్ గారు నా క్వశ్చన్ మార్కు. ఎందుకంటే ఇప్పుడు గెలిచి కూడా రెండు సంవత్సరాలు అవుతుంది. రెండు సంవత్సరాల నుంచి కూడా ఎంతసేపు కేసీఆర్ మీద, కేటీఆర్ మీద, హరీష్ రావు మీద పడ్డారు తప్ప ఈ తెలంగాణలో సంక్షేమాలు ఏమైనా ఇస్తాను హామీలు ఇవ్వట్లేరు ఏంది అని దాని గురించి బండి సంజయ్ గారు మాట్లాడారు. ఇవాళ తన కిందికి నీరు వచ్చే కల్లా ఏది ఆల్మోస్ట్ బీజేపీ కాదు కరీంనగర్లో మన ఎవరు బండి సంజయ్ గారి వల్లనే ఇటు బీజేపీ గెలవడం జరిగింది అనే కల్లా ఇక ఈయన పీటలు కదులుతున్నాయి. ఎట్లా అయినా సరే నేను నేనే ఇవాళ పాపులర్ కావాలి, నేనే ఇవాళ మొత్తం రాష్ట్రం అంతా పేరు ఉండాలి అనే ఆలోచనతో బండి సంజయ్ గారు చాలా హాట్ హాట్గా మాట్లాడడం జరిగింది రేవంత్ రెడ్డి గారి మీద. ఏమని అది కూడా ఏమని మాట్లాడుతున్నారు, నువ్వు ఇస్తా రుణం రుణమాఫీ ఫుల్ ప్లేస్గా ఇయ్యలేదు, రైతు బంధువు ఇయ్యలేదు, మహిళలకు ఇస్తానా రెండు వేల ఐదు వందలు ఇయ్యలేదు, మహిళలకు ఇస్తానా విద్యార్థినులకు ఇస్తానా స్కూటీలు ఇవ్వలేదు, సో అవన్నీ కూడా మాట్లాడుతున్నారు. ఫ్రీ కరెంటు కూడా ఫుల్ ప్లేస్గా కాలేదు అని ఈరోజు క్వశ్చన్ చేస్తున్నాడు. ఇదే క్వశ్చన్ మరి ఈ రెండు సంవత్సరాల నుంచి ఎందుకు చేయలేదు అనేది ఇవాళ నా క్వశ్చన్ మార్కు. ఇప్పుడు బండి సంజయ్ గారు సరే ఆడ బేసిక్గా బీజేపీ అని పక్కన పెడితే బండి సంజయ్ గారు హవా బాగా నడిచింది. గంగుల కమలాకర్ గారు ఉన్న ఆయన ఆయన ఎందుకంటే అధికారంలో లేరు కాబట్టి వాళ్ళు ఆల్మోస్ట్ కూడా పది పది సీట్లకు పైగా గెలుచుకోవడం జరిగింది కరీంనగర్లో. మరి ఇవన్నీ పరిణామాలు చూసుకుంటే కూడా హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ బండి సంజయ్ గారు సక్సెస్ అయినట్టే ఒప్పుకోవచ్చు. ఎందుకంటే రాష్ట్రం అంతా కూడా ఇటు కాంగ్రెస్ హవా నడుస్తుంటే కానీ కరీంనగర్లో మాత్రం బీ బీజేపీ ఇటు బండి సంజయ్ గారు హవా అయితే నడిచినట్టు క్లారిటీ వచ్చింది. కానీ ఈ ఇలాంటి సిచ్యువేషన్లో ఈ రోజు క్వశ్చన్ చేస్తున్న బండి సంజయ్ మరి ఇన్ని ఈ రెండేళ్ల నుంచి ఎందుకు క్వశ్చన్ చేయాలి? ఇంకోటి చాలా సీరియస్ కూడా కావడం జరిగింది రేవంత్ రెడ్డి మీద. బిడ్డ మంచిగా ఉండదు, జాగ్రత్త, మరి నీ పీఠానికి కదిలిస్తా, మీ ఢిల్లీ వరకు నువ్వు పరిగెత్తేలా చేస్తా అని కూడా బండి సంజయ్ గారు మాట్లాడుతున్నారు. మరి ఈ రెండు సంవత్సరాల నుంచి ఎందుకు మాట్లాడలేదు, ఎందుకు దాని గురించి ప్రస్తావన రాలేదు, ఎందుకు వీళ్ళిద్దరు కలిసి ఉన్నారా అనే దానికి ఒక నిరసన. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు ఏదైతే ఈ ఒకవేళ పీఠం లాక్కుంటా పోతే ఈయన బండి సంజయ్ గారి పదవి ఏమైనా ఊడిపోతుందేమో అని భయపడ్డాడేమో కానీ ఇప్పుడు ఇన్ని రోజులు ఉన్న దోస్తాన్ని ఈరోజు కట్ చేసి సీరియస్ కావడం జరిగింది. మరి ప్రజల ముందు సీరియస్ కానిక లేదంటే ఇంటర్నల్గా వీళ్ళు వీళ్ళు నిజంగానే అనుకొని సీరియస్ అవుతున్నారో తెలియదు. కానీ మొత్తానికైతే బండి బీజేపీ బీజేపీకి వచ్చే ఏదైతే మేయర్ సీట్ మేయర్ పీఠం ఉందో అది కనుక ఏదైనా కింద మీద అయితే మాత్రం నిన్ను మొత్తం నిలదీస్తాము, నిన్ను మొత్తం రోడ్ల మీదకి మా మహిళలందరినీ రోడ్ల మీదకి తీసుకొస్తారు అంటున్నారు. మరి ఇన్ని రోజులు కరీంనగర్లో బిఆ బీజేపీ మహిళలు లేరా, లేకపోతే ఎందుకు రాలేదు? అంటే వాళ్ళకి రెండు వేల ఐదు వందలు అవసరం లేదా, స్కూటీలు అవసరం లేదా, గృహలక్ష్మి కింద ఫ్రీ కరెంటు మొత్తం కావ కావద్దా? అవన్నిటి గురించి ఇన్ని రోజులు మాట్లాడలేని బండి సంజయ్ ఈ రోజు మాట్లాడుతున్నారు. సో మొత్తానికి నిన్నంతా ఒక డ్రామా ప్లే అయింది. ఆల్మోస్ట్ ఇటు కాంగ్రెస్ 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 అనుకునే కల్లా బీఆర్ఎస్ ఏదైతే బైకాట్ చేయడం వల్ల ఇప్పుడు కాంగ్రెస్ ఈ మద్దతు ఆల్మోస్ట్ బీఆర్ఎస్ పద్ధతి మద్దతు బీజేపీకి ఉంటుందని కూడా చాలా అనుకున్నారు, ఆశపడ్డారు. కానీ ఇక్కడ విషయం ఏంటంటే బీఆర్ఎస్ మద్దతు లేకుండానే ఆల్మోస్ట్ మ్యాజిక్ ఫిగర్ అయితే వాళ్ళకి వచ్చేయడం జరిగింది. వాళ్ళు ఆల్మోస్ట్ ఇప్పుడు బీజేపీ కన్ఫర్మ్ చేసేది ఉంది. కానీ ఒక సీట్ మాత్రం ఇప్పుడు స్వతంత్ర అభ్యర్థి ఒక ఆయన ఉన్నాడు. ఆ స్వతంత్ర అభ్యర్థికి గనుక ఈ మేయర్ పీఠం ఇస్తే హండ్రెడ్ పర్సెంట్ బీజేపీకే కన్ఫర్మ్, బీజేపీకే మేయర్ సీటం దక్కుతుంది. మరి స్వతంత్ర క్యాండిడేట్కి దక్కుతుందా లేదు అంటే బీజేపీ క్యాండిడేట్కి దక్కుతుందా అనేది మాత్రం క్వశ్చన్ మార్కు. సరే, ఇక్కడ నుంచి మాత్రం ఈ బీఆర్ఎస్ బయటకు వచ్చేసిందని కూడా క్లారిటీ వచ్చింది. ఇంకోటి హైదరాబాద్ నుంచి పెద్ద ఎత్తున అంటే బీజేపీ కార్యకర్తలు అయితుంది, బీజేపీ నాయకులు అయితుంది, బీజేపీ హైదరాబాద్ కార్పొరేటర్లు కూడా అందరూ కూడా కరీంనగర్ చేరుకుంటున్నారు ఒక్కొక్కరు. ఎందుకంటే మధ్యాహ్నం తర్వాత ప్రమాణ స్వీకారం ఉంటుంది, మధ్యాహ్నం తర్వాత గులాబీ మన కమలం గుర్తు కమలం అక్కడ వికసిస్తుంది, కమలం భారీ ఎత్తున ర్యాలీ తీద్దామని కూడా డిసైడ్ అయినారట. సో అందుకని వాళ్ళు ఏ క్షణమైనా ఏదైనా కావచ్చు, మధ్యాహ్నం తర్వాత ఆల్మోస్ట్ రిజల్ట్స్ కన్ఫర్మ్ అయిపోతుంది కాబట్టి మేయర్ పీఠం ఎవరికైనా ఫిక్స్ అవుతుంది కాబట్టి, ఎందుకంటే ఆల్మోస్ట్ కూడా eighty ninety percent B J P confirm అయింది. మరి బీజేపీ కన్ఫర్మ్ అయినప్పుడు మరి కాంగ్రెస్ ఎందుకు కొట్లాడుతుంది, కాంగ్రెస్ ఎవరి మద్దతు కోసం చూస్తుంది అనేది ఈరోజు question mark. Hundred percent B R S అయితే సపోర్ట్ చేయదు కాంగ్రెస్కి, అలా అనేసి సెంట్రల్లో అపోజ్ చేసేది కూడా బీజేపీ బీఆర్ఎస్కి అపోజ్ చేస్తుంది కాబట్టి బీఆర్ఎస్ కూడా బీజేపీ కూడా సపోర్ట్ చేయదు. అందుకని ఇద్దరికి సపోర్ట్ చేయలేం కాబట్టి బయటికి రావడం జరిగింది. నిజంగా కనుక ఇక్కడ స్వతంత్ర అభ్యర్థులు భారీ ఎత్తున ఉంటే మాత్రం వాళ్ళకే హండ్రెడ్ పర్సెంట్ బీఆర్ఎస్ కూడా సపోర్ట్ చేసేది. సో ఇక్కడ ఇద్దరికి కూడా సపోర్ట్ చేసే పరిస్థితి లేదు కాబట్టి కరీంనగర్ ఏదైతే కౌంటింగ్ అంటే ఈ వీళ్ళకి సంబంధించిన భవనం ఉంటుందో అక్కడ నుంచి మాత్రం బయటికి రావడం జరిగింది. లంచ్ టైం తర్వాత మాత్రం అంటే లంచ్కి ఇప్పుడు మార్నింగ్ ఆల్రెడీ స్టార్ట్ అయింది, ప్రమాణ స్వీకారం అయితే ప్రక్రియ స్టార్ట్ అవుతుంది. అది అయిపోయిన తర్వాత మధ్యాహ్నం లంచ్ బ్రేక్ తర్వాత అంటే లంచ్ అయిన తర్వాత ఆ లంచ్ టైంలో డిస్కషన్ అయిపోతుంది, మొత్తం అయిపోయిన తర్వాత లంచ్ తర్వాత మేయర్ పీఠం ఓరికి అనేది కూడా బయటకు వస్తుంది, బయట అనౌన్స్ చేస్తారు. అది కాకుండా హండ్రెడ్ పర్సెంట్ చెప్పాను కదా, ఎయిటీ నైంటీ పర్సెంట్ బీజేపీకే ఎడ్జ్ ఉంది అక్కడ. సో బీజేపీ ఈసారి రాష్ట్రానికి భిన్నంగా రాష్ట్రానికి విభిన్నంగా కూడా ఇక్కడ ఏది కరీంనగర్లో కరీంనగర్ రాజకీయం అయితే చాలా విచిత్రంగా జరిగింది. ఎందుకంటే రాష్ట్రం అంతా కాంగ్రెస్ హడావిడి జరిగితే ఇక్కడ మాత్రం కరీంనగర్లో మాత్రం అక్కడ బండి సంజయ్ గారు హవా అయితే నడిచినట్టు క్లారిటీ వస్తుంది. ఎందుకంటే గతంలో కూడా చూసాం, మన బీజేపీ తెలంగాణ ప్రెసిడెంట్గా బీజేపీ బండి సంజయ్ గారు ఉన్నప్పుడు ఆల్మోస్ట్ తెలంగాణలో అయితే ప్రతిపక్షమా లేదు అంటే అదృష్టం బాగుంటే గవర్నమెంట్ కూడా ఫామ్ చేసే అంత సత్తా వచ్చింది అన్నట్టు చూపించిండు బండి సంజయ్. మరి ఆ బండి సంజయ్ గారు ఆ మాట తరీకా అంత డిఫరెంట్గా ఉంటుంది, మంచియో కరెక్టో నిజమో అబద్ధం ఏది మాట్లాడినా సరే బండి సంజయ్ గారు మాట్లాడితే ఒక ఒక విచిత్రమైన సీన్ ఉంటుంది అక్కడ. సో అలాగనే బీజేపీ పార్టీని కూడా తెలంగాణలో ముందుకు తీసుకుపోయింది, వంద స్పీడ్లో ముందుకు తీసుకుపోతే తర్వాత వచ్చిన ప్రెసిడెంట్లు అందరూ కూడా దాన్ని ఈ పది ఇరవైకి స్పీడ్కి వెనక లాగడం జరిగింది. మరి చూద్దాం ఇప్పుడు కరీంనగర్ లాస్ట్కి ఓరికి కైవసం అవుతుంది అనేది కూడా చూద్దాం. Thank you.